ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మాత్రం మా సార్ వాళ్ళని మంత్రాలయం రాఘవేంద్ర స్వామి టెంపుల్కి తీసుకొచ్చాం.
ఫ్రెండ్స్, ఇదైతే ఎంట్రన్స్లో సైడ్ రైట్ సైడ్లో రాముల వారి విగ్రహం అలాగే రాఘవేంద్ర స్వామి విగ్రహం ఉంటుంది ఎంట్రన్స్లో. ఇది వచ్చి ఆర్చ్, ఎంట్రన్స్ ఆర్చ్. ఇది ఇంత పెద్దది ఉండేది కాదు ఇదివరకు, చిన్న ఆర్చ్, ఇప్పుడు మార్చారు.
ఫ్రెండ్స్, ఈ టెంపుల్కి దర్శనంకి వెళ్ళే వాళ్ళు ఏంటంటే టైమింగ్స్ పొద్దున్న 5 కాడి నుంచి సాయంత్రం 9 వరకే. మేము వెళ్ళిన రోజు కొంచెం క్రౌడ్ జనాభా ఎక్కువ ఉన్నారని చెప్పి, నెక్స్ట్ అలాగే స్వామివారికి ఉయ్యాల సేవ చేస్తున్నారు. అందువల్ల కొంచెం మాకు టైము దొరకడం, మేము లోపలికి వెళ్తానికి అనుకూలంగా ఉండి మా అదృష్టం కొలిది దర్శనం కూడా బాగా జరిగింది.
యాక్చువల్గా మేము వచ్చేసరికి 8:30 అయిపోయింది ఫ్రెండ్స్ టైము, హాఫ్ అన్ అవరే ఉంది. ఈలోపు మా సార్ వాళ్ళు వెళ్ళి దర్శనం చేసుకున్నారు. మమ్మల్ని పిలిచేసరికి మీరు కూడా వచ్చి దర్శనం చేసుకోండి అని చెప్పి మా సార్ వాళ్ళు అనేసరికి ఆ రోడ్డు మీద కార్లు కూడా పార్కింగ్ ఎంట్రన్స్లోనే పెట్టేసి గబగబా వచ్చి మాకైతే 15 మినిట్స్ కూడా 10 మినిట్స్లో దర్శనం అయిపోయి బయటకు కూడా వచ్చేసాం మేము. జస్ట్ చాలా బాగా జరిగింది దర్శనం కూడా. ఇక్కడ చూసుకుంటే డిస్ప్లేలో స్క్రీన్లో చూపిస్తున్నారు స్వామివారిని, నిజస్వరూపం ఈయన స్వామివారు. ఇక్కడైతే ఉయ్యాల సేవ జరుగుతుంది స్వామివారికి. అలాగే చాలామంది జనాభా కింద కూర్చొని స్వామివారిని స్మరించుకుంటూ అలాగే చాలామంది కొంతమంది ప్రదక్షిణాలు చేస్తున్నారు. మామూలుగా అయితే వేరే గుళ్ళో ఫోన్ అలౌట్ చేయరు, ఇక్కడ ఫోను మనం జోబులో పెట్టుకొని వెళ్ళిపోవచ్చు.
ఫ్రెండ్స్, మీరైతే గుడికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి ఏమిటంటే మగవారైతే ఓన్లీ పంచ, పైన షర్ట్ ఉండకూడదు, బనీన్ కూడా ఉండకూడదు. లేడీస్ అయితే గనక చీర లేదా పంజాబ్ డ్రెస్, ఈ రెండిటితోనే అలౌట్ చేస్తారు ఎంట్రన్స్.
Dress code compulsory.
అలాగే స్వామివారి ఇక్కడ చూసుకుంటే స్వామివారి ఫొటోస్ కానీ, స్వామివారి గర్భగుడి మండపం ఉంటుంది పక్కన. మండపం చుట్టూరు కూడా స్వామివారు ఊరేగింపు జరిగే టైంలో స్వామివారి వాహనాలు,
బంగారం వెండితో చేసిన స్వామివారి ఉత్సవ పల్లకీలు, అలాగే స్వామివారికి సంబంధించిన ఉత్సవ వాహనాలు అన్నీ కూడా ఉంటాయి ఇక్కడ.
బంగారపు వస్తువులు చాలా నీట్గా ఇక్కడ మనకి డిస్ప్లేలో కనబడేలాగా భక్తులందరూ కూడా వచ్చి వెళ్ళి నడిచేటప్పుడు ప్రదక్షిణాలు చేసేటప్పుడు చూసుకుంటూ వెళ్ళేలాగా మొత్తం స్వామివారి ఫోటోలు, స్వామివారి ఫస్ట్ పూర్వకాలం నుంచి ఉన్న ఫొటోస్ కానీ అన్నీ కూడా డిస్ప్లేలో ఉంటాయి సైడు గోడలకి. ఇదైతే గర్భగుడి స్వామివారిది. చాలా ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడైతే మాత్రం. మనం ఒక్క 10 మినిట్స్ స్వామివారిని స్మరించుకుంటూ అక్కడ కూర్చొని మనసులో మనం ఏం కోరుకుంటే అది జరుగుతుంది.
భక్తుల ప్రగాఢ నమ్మకం.
ఇక్కడ ఆ నమ్మకం అనేది ఉంది కంపల్సరీగా.
మా సార్ దయ వల్ల నాకైతే ఇది నాలుగోసారి దర్శనం. 4 సార్లు కూడా ఆయనతోనే, ఆయనే తీసుకొచ్చారు. 4 సార్లు దర్శనం అయింది బాగా. మేమైతే బయట నుంచున్నాం. బయట నుంచుంటే మా సార్ వచ్చి, రాంబాబు మీరు ముగ్గురు దర్శనం చేసుకోండి రండి, టైం ఉంది, ఇంకా మీకు ఇంకో 10 మినిట్స్ ఉంది, పర్లేదు దర్శనం చేసుకోండి అంటే మేము బళ్ళు అక్కడే పార్క్ చేసేసి గబగబా వచ్చి దర్శనం చేసుకున్నాం. మా కోసమే టైం కొంచెం పెంచారేమో అనిపించింది ఆ రోజైతే మాత్రం. నిజంగా బాగా జరిగింది దర్శనం. అరే బాబు వీడియో చాలా ఆఫ్ చేయి ఇంకా అని మా వాళ్ళు ఎటకారం చేస్తున్నారు. <laughs> నేనైతే ఫ్రెండ్స్ ఇదైతే ఎంట్రన్స్ గుమ్మం, ద్వారబంధం చూసారా, చాలా వెండితో చేసి పూత వెండితో ఎంట్రన్స్ ఇది. ఇక్కడ స్వామివారు రైట్ సైడ్ చూసుకుంటే స్వామివారి పెద్ద ఫోటో ఉంటుంది, చాలా బాగుంటుంది. రాముల వారు స్వామివారు, రాముల వారికి పూజ చేస్తున్నట్టు ఫోటో ఉంటుంది. లెఫ్ట్ సైడ్ ఒక ఫోటో ఉండుద్ది. అలా ఇక్కడ చూసుకుంటే బయట వ్యూ లైటింగ్ అది చాలా బాగుంటుంది. ఇదివరకు నేను స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఇంత లేదు లైటింగ్ కానీ ఇవన్నీ కూడా ఇది లేదు, మొత్తం మార్చేశారు ఫ్రంట్ లుక్ అంతా. మధ్యలో స్వామివారు ఉండేవారు, ఎదర చిన్న విగ్రహం ఉండేది, తీసేసి మొత్తం లుక్ అంతా మార్చేశారు. చాలా బాగుంది ఫ్రెండ్స్. రాఘవేంద్ర స్వామి టెంపుల్కి వెళ్తే అక్కడ మీరు ఫోటో ఒకటి, అక్షింతలు ఇస్తూ ఉంటారు అప్పుడప్పుడు అక్షింతలు. నెక్స్ట్ ప్రసాదం స్పెషల్గా ఉంటుంది ప్రసాదం ఫ్రెండ్స్. ఇక్కడ ప్రసాదం మీరు వెళ్తే కనుక మర్చిపోకుండా తెచ్చుకోండి. అంటే మనకి అన్ని గుళ్ళల్లో ఉండేది వేరే టైప్లో లడ్డూలు పులిహార అవి ఉంటాయి. ఇక్కడైతే ఒక స్వీట్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
బంగారంతో పూతపూసిన ఈ శిఖరం కిందే రాఘవేంద్ర స్వామి జీవ సమాధి ఉంది. శ్రీ మహావిష్ణువుకి పరమభక్తుడైన భక్త ప్రహ్లాదుడే తర్వాత జన్మలో రాఘవేంద్ర స్వామిగా జన్మించారని భక్తులు ప్రగాఢ నమ్మకం. లోపల ఉండే స్వామివారి నిజస్వరూపం ఇదే. బయటున్న డిస్ప్లేలో లైవ్ చూపిస్తారు స్వామివారు. స్వామివారు భక్తులతో 700 ఏళ్ళు ఈ ప్రదేశాన్ని ఆయన ఆవాసంగా చేసుకుంటానని భక్తులతో చెప్పారంట. అందుకనే స్వామివారు ఇక్కడే ఉన్నారని చెప్పి భక్తుల ప్రగాఢ నమ్మకం. మీరు గనక రాఘవేంద్ర స్వామి టెంపుల్కి వెళ్తే మాంచాలమ్మ తల్లి అమ్మవారిని దర్శించుకోవాలి. అలాగే పంచముఖి ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. అలాగే తుంగభద్ర నది పక్కమ్మట వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. రాఘవేంద్ర స్వామి స్వయంగా ప్రతిష్ఠించిన వెంకటేశ్వర స్వామి టెంపుల్, ఆ టెంపుల్ని దర్శించుకోవాలి. బిచ్చలి ఆశ్రమం ఉంటుంది. ఈ ఆశ్రమం తుంగభద్ర నది ఆనుకొని ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అలాగే స్వామివారు నివసించిన ఇల్లు కూడా ఉంది. ఇవన్నీ కూడా మీరు మంత్రాలయం వెళ్తే చూడవలసిన ప్లేసులు. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకుంటే మనకి మన ఇండియాలో ఉన్న దేవస్థానాలన్నీ కూడా ఇక్కడ చెక్కినట్టు ఉంటాయి. మొత్తం డీటెయిల్స్గా 4 లాంగ్వేజ్ల్లో ఇక్కడ రాసి ఉంటాయి డీటెయిల్స్. అలాగే రైట్ సైడు, లెఫ్ట్ సైడు అన్నీ మన
దర్శనం చేసుకోండి అంటే లోపలికి వెళ్ళి మాకు కొద్ది టైం ఇచ్చారు. లోపలికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొని బయటకు వస్తున్నాం.
దర్శనం అయితే మాత్రం చాలా బాగా జరిగింది. జస్ట్ 10 నిమిషాల్లో వెళ్ళి వచ్చాం బయటికి. దర్శనం జరిగింది, బాగా జరిగింది.
ఫ్రెండ్స్, నేను చెప్పిన టెంపుల్స్ అన్నీ చూపిస్తానికి టైం లేదు, అందుకే కుదరలేదు నాకు. ఫ్రెండ్స్, మీరు వెళ్తే తప్పకుండా అన్ని టెంపుల్స్ కవర్ చేసి రండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends, bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్, బాయ్ బాయ్.
మేము వేసుకొచ్చిన కార్లు అయితే ఇయ్యే. మేడం వాళ్ళు బయటకు వస్తున్నారు సారాలని కార్లు రెడీ పెట్టాం. ఇది వచ్చి BMW X5, Volvo XC90, అలాగే ఇది కూడా వోల్వో XC90. Car చూసారా, మొత్తం చూపిస్తుంది కింద సైడ్లు మొత్తం.